Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ ముళ్లపూడి వెంకటరమణ గారి గురించి తెలుసుకుందాం. సునిశిత హాస్యం, సునిశిత వ్యంగ్యం ముళ్లపూడి వెంకటరమణ సొంతం. శ్రీ ముళ్లపూడి గొప్ప హాస్య కథా రచయిత, విమర్శకుడు, వ్యాసకర్త, అలాగే గొప్ప అనువాదకుడు. ముళ్లపూడి రమణ అనగానే హాస్యం, వ్యంగ్యం, చమత్కారం నిండిన అచ్చమైన పదహారణాల తెలుగువాడి నుడికారం కళ్ళెదుట నిలుస్తుంది. తెలుగు సాహితీ లోకానికి ముళ్లపూడి ఒక అపూర్వ కానుకగా కీర్తింపబడ్డారు. శ్రీ ముళ్లపూడి తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో 1931 జూన్ 28న జన్మించారు. తల్లి ఆదిలక్ష్మి, తండ్రి సింహాచలం. ఆయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు ముళ్లపూడి వెంకట్రావు. శ్రీ ముళ్లపూడి జన్మించిన 9 సంవత్సరాలకే తండ్రి మరణించారు. దాంతో విధిలేని పరిస్థితుల్లో ఇల్లు గడవటం కష్టమై చెన్నైలో ఉంటున్న తమ అక్కా బావగార్ల ఇంటికి చేరి అక్కడే స్థానిక స్కూల్లో 5, 6 తరగతులు చదివారు. ఆ తర్వాత 7, 8 తరగతులు రాజమండ్రిలో పూర్తి చేశారు. ఆ దరిమిలా తిరిగి చెన్నై చేరి SSLC పూర్తి చేశారు. ఇకపై ఆ పై చదువులకు వెళ్లేందుకు వారికి ఆర్థిక స్తోమత అడ్డొచ్చింది. పూట గడిచేందుకు చదువుకుంటూనే పిల్లలకు ట్యూషన్లు చెప్పేవాడాయన. ముళ్లపూడికి స్కూల్లో చదువుకునే రోజుల్లోనే బాపుతో పరిచయం ఏర్పడింది. స్కూల్ రోజుల్లోనే ముళ్లపూడికి పద్యాలు రాయడం అలవడింది. తరచూ నాటకాలు వేసేవారు. 1945లో ఆయన రాసిన బాలల కథ అమ్మ మాట వినకపోతే బాలపత్రికల్లో ప్రచురితమైంది. ఆ పత్రికా సంపాదకులు రేడియో అన్నయ్య న్యాయపతి రాఘవరావు గారు ఉండేవారు. కూలీ ఉద్యోగంలో ఉంటూనే చేతికి అందొచ్చిన పుస్తకాలు చదువుతూ విశాఖ హార్బర్లో పనిచేసే ఓ పెద్ద ఆఫీసర్ సహాయంతో మద్రాసు వెళ్లి అక్కడ ఏదైనా ఒక పత్రికా కార్యాలయంలో ఉద్యోగంలో చేరాలని విశాఖ నుండి శ్రీ ముళ్లపూడి బయలుదేరారు. అలా బయలుదేరిన ముళ్లపూడికి జేబులో ఉన్న డబ్బులు మద్రాసు దాకా టికెట్ కూడా సరిపడా లేవు. దాంతో ఏలూరు దాకా వెళ్లి అక్కడ వెంకట్రామ అండ్ కో యజమాని శ్రీ ఈదర వెంకట్రావు గారి సహాయంతో తిరిగి చెన్నై చేరానని ఆయన అంటారు. అలా చెన్నై చేరిన ముళ్లపూడి ఆంధ్రపత్రికల్లో సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఆ సమయంలోనే బుడుగు పాత్రతో వీరు చేసిన అలజడి తెలుగు పాఠకులు మర్చిపోలేరు. అలాగే పలు దిన వారపత్రికల్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సినిమాల చలనచిత్ర సమీక్షకుడుగా, నిశిత విమర్శకుడుగా పాఠకుల మనసు దోచుకున్నారాయన. ఇదిలా ఉండగా 1961 ప్రాంతంలో రక్త సంబంధం చిత్రానికి మాటల రచయితగా స్క్రిప్ట్ రాశారు. శ్రీ రమణ తొలిసారిగా ఆకలి సినిమాకు సహాయ దర్శకునిగా సినీ రంగ ప్రవేశం చేశారు. అనంతరం దాగుడుమూతల చిత్రానికి మాటలు రాశారు. అయితే ఆ తర్వాత స్క్రిప్ట్ రైటర్గా చేపట్టిన రక్త సంబంధం చిత్రం ముందుగా విడుదలై రమణ మాటలు ప్రేక్షకుల మనసును దోచుకున్నాయి.
ఆ తర్వాత శ్రీ బాపు రమణ నేపథ్యంలో గుడిగంటలు, మూగ మనసులు, నవరాత్రి, బుద్ధిమంతుడు, అందాల రాముడు, భక్త కన్నప్ప, సంపూర్ణ రామాయణం, పెళ్లి పుస్తకం, ముత్యాల ముగ్గు, మిస్టర్ పెళ్ళాం వంటి సుమారు 40 ఆణిముత్యాల్లాంటి చిత్రాలు తెలుగు ప్రేక్షకులకు అందివచ్చాయి. చివరగా బాపు దర్శకత్వంలో శ్రీరామరాజ్యం బాలకృష్ణ కథానాయకుడిగా మొదలైంది. ఈ చిత్రం పూర్తి కాకుండానే శ్రీ రమణ 2011 ఫిబ్రవరి 24 తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో తుదిశ్వాస విడిచారు. ఆ చివరి క్షణంలో కూడా ఆయన మిత్రుడు బాపు పక్కనే ఉన్నారు. బాపు చేతులు జోడించి నమస్కరిస్తూ ముళ్లపూడికి వీడ్కోలు పలికారని వీరి మిత్రులు తెలియజేశారు. శ్రీ ముళ్లపూడి ఆకల్ని తనివితీరా చూశారు. కష్టసుఖాలు జీవితంలో చీకటి వెలుగులను ఆద్యంతం తరిచి చూసిన వ్యక్తి శ్రీ రమణ. అందుకే శ్రీ రమణ రచనలో స్వచ్ఛత, నిజాయితీ ఉంటుందని ఆయన స్నేహితులు అభిప్రాయపడతారు. శ్రీ ముళ్లపూడి తన చిత్రాల్లో ప్రవేశపెట్టిన సరస సంభాషణలు, మనిసన్నాక కాస్త కళాపోసనుండాలయ్యా, ఆమ్యాం అంటూ నసుగుడు, తృప్తికి బదులు తుత్తి, తీత అంటే తీసేసిన తహసీల్దార్, ఇలా పలు మాటలు సగటు సినీ ప్రేక్షకులకు సైతం ఎన్నడూ చిరస్మరణీయమే. శ్రీ ముళ్లపూడి సాహితీ సేవలకు గుర్తింపుగా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు అందజేసింది. రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు నంది అవార్డులు, రఘుపతి వెంకయ్య అవార్డు అందజేసింది. ప్రతిష్టాత్మకమైన రాజాలక్ష్మి పురస్కారం ఆయన అందుకున్నారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్లతో సత్కరించాయి. తెలుగు సాహితీ వనంలో ఎన్నో సజీవ పాత్రలు సృష్టించి ఓ చెరగని ముద్రగా నిలిచిన శ్రీ ముళ్లపూడి తెలుగువారి మదిలో.